విశాఖపట్నంలో పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా వైసీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కురసాల కన్నబాబు మాట్లాడుతూ, ఒక అబద్ధాన్ని పదే పదే చెబితే అదే నిజమవుతుందనే సిద్ధాంతం మీదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నడుస్తున్నారని విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తీసుకొచ్చిన ప్రాజెక్టులను తానే తీసుకొచ్చినట్టు చంద్రబాబు దావోస్ వేదికగా చెప్పుకుంటున్నారని ఆరోపించారు. ఎల్లో మీడియా చంద్రబాబును దావోస్ మ్యాన్ గా కొనియాడుతుందని, దావోస్ మ్యాన్ అంటే కార్పొరేట్ శక్తుల కోసం మాత్రమే పనిచేసే వ్యక్తి అని గూగుల్లో స్పష్టంగా కనిపిస్తుందని ఎద్దేవా చేశారు. చంద్రబాబు దావోస్ వెళ్లి హైదరాబాద్, బెంగళూరు కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారని అన్నారు.
వైఎస్ఆర్ పార్టీ విశాఖ జిల్లా ముఖ్య నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఈ సమావేశంలో కమిటీల నియామకం పైన, పార్టీ సంస్థాగత నిర్మాణం పైన అందరూ కూడా చర్చించుకోవడం జరిగింది. రేపు ఫిబ్రవరి 18వ తేదీలోగా మా నాయకుడు, మా పార్టీ అధ్యక్షుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం కమిటీల నియామకం అంతా అనుబంధ సంఘాల కమిటీతో సహా పూర్తి చేయాలని ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ప్రతి వార్డులోనూ ప్రధాన కమిటీ, అనుబంధ సంఘాలతో సహా అన్ని సంఘాలను కూడా నియామకం చేస్తాం. ప్రతి ముఖ్య కార్యకర్తని ఈ నియామకాల్లో తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా సంస్థాగత నిర్మాణంలో భాగస్వామ్యం చేయబోతా ఉన్నాం. ఇది పార్టీ పరంగా గతం నుంచి ఉన్నప్పటికీ కూడా ఇంకా క్షేత్రస్థాయిలో పటిష్టం చేసే విధంగా ముందుకెళ్తాం. ఇంకా రెండో విషయం ఏంటంటే, చెప్పిన అబద్ధాన్ని పదే పదే చెబితే అది నిజమని నమ్మించవచ్చు అనే ఒకే ఒక సిద్ధాంతం మీద చంద్రబాబు నాయుడు ఆధారపడి పనిచేస్తా ఉన్నాడు. వాళ్ళు ఆ సిద్ధాంతం ప్రకారమే దావోస్ వెళ్ళి కూడా పచ్చి అబద్ధాలని అక్కడ మార్కెటింగ్ చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేపట్టిన పనులు, తీసుకొచ్చిన ప్రాజెక్టులు కూడా తనవే అని అక్కడ బిల్డప్లు ఇచ్చే కార్యక్రమం అక్కడ నడుస్తూ ఉంది దావోస్లో. ఈయన అక్కడికి బిల్డప్లు ఇస్తూ ఉంటే ఆయన్ని కీర్తించే సొంత మీడియా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, 15 సార్లు ఇప్పటికి దావోస్ వెళ్ళాడు కాబట్టి ఈయన దావోస్ మ్యాన్ అంటున్నారు. దావోస్ మ్యాన్ అంటే అర్థం ఏంటి? గూగుల్ సెర్చ్ చేయండి. కార్పొరేట్ శక్తుల కోసం మాత్రమే పనిచేయగలిగిన వాడు, సామాన్యుల్ని పట్టించుకుని వాడు అనే అర్థం చెప్తుంది గూగుల్. నిజమే, ఆయన దావోస్ మ్యానే. అక్కడికి వెళ్ళి ఎవరితో ఒప్పందాలు చేశాడంటే పక్కనున్న హైదరాబాద్లోని కంపెనీలు, బెంగళూరులోని కంపెనీలు, వీళ్ళతో ఒప్పందాలు చేస్తున్నారు. వీటిని తమ సొంత పత్రికల్లో హెడ్లైన్లుగా అచ్చేయిస్తున్నారు.
చిత్రం బెంగళూరుకి ఢిల్లీకి సంబంధించిన ఒక కంపెనీ 91,000 కోట్ల పెట్టుబడి పెడుతుందట ఈ రాష్ట్రంలో. తండ్రి కొడుకు అక్కడ ఒప్పందం చేసుకున్నారంట. ఈ 91,000 కోట్ల పెట్టుబడితో 1,00,000 ఉద్యోగాలు వస్తాయంట. ఇంతకే ఏంట్రా దాంట్లో ఏముందని వెళ్తే మళ్ళీ విశాఖపట్నంలోనే IT towers కడతారంట. ఆ కంపెనీ వచ్చి IT towers కడితే 1,00,000 ఉద్యోగాలు ఆ టవర్స్ ఇస్తాడా? అందులో తర్వాత వచ్చిన కంపెనీలు ఇస్తాయా? పచ్చి అబద్ధాలు చెప్పుకుని ఎంతకాలం ఎలా బతికేస్తారో మాకు అర్థం కావట్లేదు. ఇంత ముందు వరకు is of doing business అని చెప్పేవాడు, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నాడు. ఎందుకు స్పీడ్ పెంచాడో తెలుసా మీకు? 3 ఏళ్ళ తర్వాత తను రాని విషయం ఆయనకి తెలిసిపోయింది, గవర్నమెంట్ రాదని. అందుకే స్పీడ్ స్పీడ్గా చేసుకుందాం అనే కార్యక్రమం నడుస్తున్నట్టుంది. ఏది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని అడుగుతున్నాం మేము. బిజినెస్ అంటే మీ వ్యాపారం. ఈ వ్యాపారం కేవలం కార్పొరేట్ శక్తుల కోసం చేస్తున్నారు మీరు. ఒక పేదవాడికి ఒక పెన్షన్ ఇచ్చిన పాపానం లేదు, ఒక పేదవాడికి ఒక గజం భూమి ఇచ్చిన పాపానం లేదు. విశాఖపట్నంలో మాత్రం ఒక కప్పు టీ కన్నా తక్కువ ధరకి ఎకరం భూమి ఇచ్చేస్తా ఉన్నారు. ఆయన చెప్తా ఉన్నాడు దావోస్లో, అక్కడ పెట్టుబడిదారులు మీరు రండి, మీకు ఇచ్చే ప్రోత్సాహకాలకి ఒక ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేస్తామని. అంటే ఎస్క్రో అకౌంట్ అంటే దానికోసం మాత్రమే నిధులు ఖర్చు పెట్టే విధంగా, నిధులు విడుదల చేసే విధంగా, ఇంకా దేనికి ముట్టుకోకుండా ఒక అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఆ అకౌంట్ పెట్టుబడిదారులు ప్రోత్సాహకాలకి ఓపెన్ చేస్తారంట. కానీ రాష్ట్రంలో ఉన్న ఎంఎస్ఎంఈ ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు ఇవ్వలే. ఎస్సీ ఎస్టీలకి ఇవ్వకపోతే వాళ్ళు ఏపీఐఐసీ ఆఫీస్ ముందు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు తమ కాళ్ళ మీద తాము నిలబడదామని పరిశ్రమలు నడుపుకుంటున్న వాళ్ళు ధర్నా చేస్తుంటే అరెస్టు చేయించాడు. ఈయన వెళ్ళి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు రమ్మని పిలుస్తాడు. దీంట్లో రహస్యం ఏంటని అడుగుతున్నాం మేము. మన దగ్గర పుట్టి మన దగ్గర చిన్నదో పెద్దదో ఒక ఇండస్ట్రీ పెట్టి దాన్ని నడిపి 10 మందికి ఉపాధి ఇచ్చేవాడికి నువ్వు సాయం చేయలేకపోతున్నావు. పెద్ద పెద్ద కంపెనీల్ని ఎక్కడెక్కడ ఉన్న కుబేరుల్ని పట్టుకొచ్చి ఇక్కడ భూములన్నీ పంచుతానంటాం. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం. కాకినాడలో గ్రీన్ అమోనియా కంపెనీని గ్రీన్ కో కంపెనీ స్టార్ట్ చేస్తే ఇప్పుడు అక్కడికి వెళ్ళి తండ్రి కొడుకు చెప్తున్నారు, ప్రపంచం అంతా గ్రీన్ అమోనియా కోసం ఆలోచిస్తుంటే మేము అప్పుడు ఎగుమతి చేసే స్థాయికి వచ్చామన్నాడు.